హాయ్ అండి అందరికీ, welcome to మన Radhika యూట్యూబ్ ఛానల్. ఈరోజు వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ లైనింగ్ అటాచ్ చేయడం ఎలానో చూద్దామండి. నీట్గా ముందు లైనింగ్ అటాచ్ చేసుకోవాలి. లైనింగ్ అటాచ్ చేసుకున్న తర్వాత షేప్ కోసం డాట్స్ ఎలా వేయాలి, షేప్ నీట్గా రావాలంటే ఎంత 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 క్లాత్ తీసుకొని వేయాలనేది చూద్దాం మనం. ఇప్పుడు ముందు లైనింగ్ అటాచ్ చేద్దాం అనమాట. లైనింగ్ అటాచ్ చేసిన తర్వాత షేప్ డాట్స్ ఎలా వేయాలో చూద్దాము. నీట్గా లైనింగ్ని అటాచ్ చేసేసి ముందు తిరగా ఎటుపక్క పైన ఎటుపక్క కింద అనేది తిరగా బొల్ల చూసుకోవాలన్నమాట. క్లాత్ చూసుకున్న తర్వాత మాత్రమే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ ఊడదీస్తే నెక్ అనేది సాగిపోయిద్ది అనమాట. ముందు పక్క నెక్ సాగిపోయిద్ది. కుట్టు వేసి ఊడదీయడం వలన ముందు పక్క నెక్ సాగిపోతే రౌండ్ రాదు. అందుకని మనం క్లాత్కి తిరగా బొల్ల చూసుకున్న తర్వాత మాత్రమే వేసుకోవాలి. అలా అటాచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉండదు, మొత్తం నీట్గా కట్ చేసుకోవాలి మనం. కట్ చేసుకున్న తర్వాత అలానే రెండు తయారు చేసుకోవాలన్నమాట. ముందు పక్కవి రెండు షేప్ పట్టీలు రెండు తయారు చేసుకున్న తర్వాత షేప్ కోసం డాట్స్ ఎలా వేయాలో చూద్దాము. మీకు కనుక కటింగ్ వీడియోస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా పెడతాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. మీకు ఎలాంటి కటింగ్ వీడియోస్ కావాలన్నా కామెంట్ సెక్షన్లో పెడితే నేను తప్పకుండా పెడతాను. అంతా నీట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర పట్టుకొని షోల్డర్ని రెండు పార్ట్స్ కాదు, షోల్డర్ దగ్గర పట్టుకొని నడి మధ్యలోకి మడత పెట్టి కింద పక్కన వేసుకోవాలి. షోల్డర్ని మధ్యకు మడత పెట్టి వేసుకోవాలన్నమాట. పైన కింద కొంచెం రఫ్ లాగాలి, అప్పుడు అది ఊడకుండా ఉండిద్ది అనమాట. ఇది కూడా అలానే నడి మధ్య చూసి మడత పెట్టుకోవాలి.
మడత పెట్టి అంతే రఫ్ లాగేసి ఈ కింద పక్క దానికి స్ట్రైట్గా పెట్టుకొని సంకలో నుంచి వేసే షేప్ డాట్ని వేసుకోవాలి. స్ట్రైట్గా పెట్టుకొని సంకలో నుంచి వేసే షేప్ డాట్ని వేసుకోవాలన్నమాట. అలా వేసుకుంటే నీట్గా షేప్ వస్తుంది అన్నమాట. వంకర పోవటం, పక్కకు లాగటం అలాంటివి ఏమీ ఉండవన్నమాట. నీట్గా వస్తుంది షేపు. అలా పెట్టి వేసుకోవడం వల్ల నీట్గా షేప్ కనపడుతుంది, అసలు నీట్గా ఉంటుంది. మనం వేరే వేరేగా పెట్టి కొలతలు పెట్టి వేసినా నీట్గా రాదనమాట. ఇలా పెట్టి వేసుకోవటం వల్ల షేప్ కరెక్ట్గా వస్తుంది, కరెక్ట్గా ఉండిద్ది. Thank you for all. Subscribe చేయండి.